హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా వాడికి కొత్తది ఏంటిదో పార్సల్ వచ్చింది. ఈ పార్సల్ ఓపెన్ చేసి చూస్తే కానీ ఏంటిదో తెలిసిద్ది.
ఓపెన్ చేయమా?
మా వాడి పేరు మీద, మా కిన్నుగాడి పేరు మీద వచ్చింది. ఏం కంపెనీ? పారగన్. ఒకప్పట్లో పారగన్ ఇది వేసుకున్నోడు ఉన్నోడు, పారగన్ చెప్పులు వేసుకున్నోడు ఉన్నోడు ఉన్నోడు. ఇప్పుడు ఇలాంటి చెప్పులు వేసుకునేవాడు లేనోడు తెలుసా? ఒకప్పుడు అలాంటి చెప్పులు ఉన్నోడు వేసుకుంటాడు, ఇప్పుడు లేనోడు వేసుకుంటాడు ఆ చెప్పులు. ఇదిగో మా వాడికి, ఇదిగో మా విగ్రహం, అదిగో మా వాడికి బలి సరిపోయింది.
ఏ దిగమాకిట్రా.
అటు ఇటు. అరే మళ్ళీ సరిపోతే తీసుకోరంట వాళ్ళు కింద ఇదైతే దుమ్ము దుమ్ము అయితే.
అయ్యా ఇంకా చూడు ఒకసారి వాడి కాళ్ళు.
సరిపోయినాయి. అరే నడిచి చూడాలి, కంఫర్ట్ ఉందా లేదా అని నడిచి చూడాలి.
కంఫర్ట్ ఉంది.
ఓకే.
రా ఇటు మళ్ళీ.
ఆ చెప్పులు వేసుకొని ఉరకొచ్చు నా.
ఉరుకుతున్నాడు.